నేను క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు మొట్టమొదటి చెప్పిన ఈ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, ఈ కుల వ్యవస్థలో ఈ బ్రాహ్మణీయ కుల వ్యవస్థలో బీసీలు అనే వాళ్ళు అట్టడుగున ఉన్నారు, మనకంటే కింద శూద్రులు ఉన్నారు.
నోటిఫికేషన్ వచ్చిందా చూడు. వచ్చింది.
వీళ్ళకు ఆస్తి లేదు, సమాన అవకాశాలు లేవు, అధికారానికి దూరంగా ఉంచబడ్డారు, కేవలం శారీరక శ్రమను నమ్ముకొని బతకాల్సినటువంటి పరిస్థితి. మరి శారీరక శ్రమ మీద బతికినారు కా బతుకుతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఆస్తులు లేవు. మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి, అధికారం ఉంది, ఇదంతా కూడా బ్రాహ్మణీయ వ్యవస్థ. ఇవాళ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా తిరిగి అదే గతి. ఈ కుల వ్యవస్థలో ఉన్నటువంటి అవకాశాలను వాడుకొని ఒక మూడు కులాలు ఈ ఈ రాష్ట్రాన్ని శాసించింది. అందుకే ఆ విఆర్కే కులాలు వెల్మారెడ్డి కమ్మ, ఆ వెల్మారెడ్డి కమ్మ కులాలకు మనం బీఆర్ఎస్ ఇవ్వాలి తెలుసా? అంటే వాలంటీర్ రిటైర్మెంట్ బీఆర్ఎస్ ఇద్దామా వద్దా వాళ్ళకు? లేదు, వీళ్ళు స్పందన లేదంటే బహుశా మీరు అలసిపోయి ఉంటారు, లేదంటే అర్థమైన నేను చెప్పింది. Okay right. రెండో అంశం ఏమన్నామంటే ఆ ఆధిపత్య కులాల చేతిలో ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఈ రాష్ట్ర దేశాన్ని పాలించినటువంటి అన్ని పార్టీలు బీసీలను మోసం చేసినాయి.
రైట్ ఉందిరా.
ఎస్సీ ఎస్టీలకు వస్తే అంబేద్కర్ గారి పుణ్యమా అని వారి జనాభా దామాషా ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు విద్య, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో కూడా ఉన్నాయి.
మాడు గడ్డ మీద నరేష్ గారు ఉందా?
కానీ బీసీలకు బీసీల రిజర్వేషన్లు కేంద్రంలో రావడానికి తొంభై మూడు నైన్టీన్ నైన్టీ త్రీ అంటే నలభై ఏళ్ళు స్వాతంత్రం వస్తే తొంభై మూడులో బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి.
గడ్డ మీద నరేష్ గారు ఉందా?
అది విద్యలో, సారీ ఉద్యోగాలలో, విద్యలో కాదు, విద్యలో రావడానికి రెండు వేల ఎనిమిది పట్టింది.
ఆడ రారా ఇది బీసీ అంటే మనకు రిజర్వేషన్ అవసరం లేదనమాట. ఆ రమారెడ్డి మన ఓసీలకు రిజర్వేషన్ ఏమని ఎందుకు వేయడు మరి?
అంటే నలభై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఆ పీరియడ్లో కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. ఆ రోజు రిజర్వేషన్లు ఉండుంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా అప్పుడే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి రిటైర్ అయిపోయారు.
నేను చదువుతా.
ఇవాళ ఈ నలభై ఏడు నుంచి తొంభై మూడు దాకా ఎందుకు రాలేదు, ఎవడు అడుగున్నాడు అనే విషయం తీసుకుంటే రాజ్యాంగం రాసినప్పుడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కావు, బ్యాక్వర్డ్ క్లాసెస్. ఈ బ్యాక్వర్డ్ క్లాసులు ఎవడని గుర్తించడానికి నలభై ఏడు సంవత్సరాలు పట్టింది ఈ దేశంలో.
సో మొట్టమొదటి నైన్టీన్ అంబే రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీ ఫార్టీ ఒకటి పెట్టి బీసీలు అంటే ఎవరో గుర్తించి వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని మాట్లాడారు.
నేను మంచిగా
అయితే నెహ్రూ గారు ఈ బ్యాక్వర్డ్ క్లాస్ గుర్తించడానికి కమిషన్ వేయలేదు.
మంచిది.
నిన్ననే వారి భర్త ఆయన పుట్టినరోజు జరిగింది. ఆయన అంబేద్కర్ గారు నిరసనగా నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వేరే కారణాలు ఉన్నప్పటికీ ఈ కారణంలో కూడా కలిపి రిజైన్ చేసింది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ రిపోర్ట్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వస్తే నెహ్రూ గారు దాన్ని పార్లమెంట్లో పెట్టకుండా రిజైన్ చేసి పడేశారు. ఆ తర్వాత ఎవరు బీసీ కమిషన్ గురించి మాట్లాడలేదు.
ఇగో ఇగో గద గద ఇటు దింపు, గద ఇటు దింపు, కొంచెం అటు దింపు.
సీట్ కట్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చినాక అందులో ఉండే బీసీ సోదరులు, ముఖ్యంగా యాదవులు, వాళ్ళ పట్టుదలతో మండల్ కమిషన్ వచ్చింది. ఆ మండల్ కమిషన్ రికమెండేషన్స్ నైన్టీన్ ఎయిటీలో ఇస్తే మళ్ళీ దాన్ని ఒప్పుకోలేవారు, ఎందుకంటే మళ్ళీ ఇందిరాగాంధీ వచ్చి కూర్చున్నారు. నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ నైన్టీ దాకా ఎవరు ముట్టలేదు. నైన్టీన్ నైన్టీలో మళ్ళీ బీపీ సింగ్ గారిని శరద్ యాదవ్ గారు ప్రెసిడెంట్ తీసుకొస్తే కోర్టులో గవర్నమెంట్ స్టే వచ్చింది. నైన్టీ త్రీలో మన రాష్ట్రంలో పనిచేస్తే నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉంది. సో ఇదంతా కూడా బీసీలను మోసం చేసిన పార్టీలు చరిత్ర. నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్ నైన్టీలో మండల్ కమిషన్ రికమెండేషన్ అమలనగానే బీజేపీ ఇలా రిజర్వేషన్ రావద్దు. అంతకుముందే నైన్టీన్ సెవెంటీ నైన్లో కర్పూరి ఠాకూర్ గారు బీహార్లో ఓబీసీ రిజర్వేషన్ తెస్తే అప్పుడున్న జనసంఘ్ బీజేపీకి రాలేపడింది. జనసంఘ్ కర్పూరి ఠాకూర్కు మద్దతు విరమించి ఆయన గవర్నమెంట్ పడగొట్టింది. అట్లనే బీపీసీ గవర్నమెంట్కు మద్దతు విరమించి బీపీసీ గవర్నమెంట్ పడగొట్టింది. అడగకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రెండు వేల పంతొమ్మిదిలో వారం రోజుల్లో భారతదేశం మొత్తం అమలు చేశారు. మరి ఆరు ఏడు నెలల నుంచి మనం పోరాటం చేస్తున్నాం, మన ఎందుకు కేంద్రం ఆ బిల్లు పాస్ చేస్తలేదు? ఎవరు ఎవరు అడ్డుకుంటున్నాడు కేంద్రాన్ని? అంటే కేవలం అందులో ఉన్నటువంటి బ్రాహ్మణ్ బనియా కులాలు. ఈ దేశం ఏ- ఏం మాట్లాడినా కులాల మీద నిర్మించబడ్డటువంటి వ్యవస్థ. బీజేపీలో ఉన్నటువంటి బ్రాహ్మణ్, బనియా, ఠాకూర్స్ ఆధిపత్య కులాలు ఓబీసీల రిజర్వేషన్ రాకుండా. మరి వారం రోజుల్లో మీరు భారతదేశం అంతా అమలు చేస్తారు ఈడబ్ల్యూఎస్ పది శాతం మీరు ప్రజలకు పది శాతం రిజర్వేషన్ మీరు ఇస్తున్నారు.
చీర పడే. విశారదన్ మాట్లాడారు.
మరి ఇవాళ ఈ దేశంలో మీ లెక్కల ప్రకారం యాభై రెండు శాతం కేంద్రంలో ఉంటే మా కేంద్రంలో ఇరవై ఐదు శాతం ఎందుకు రిజర్వేషన్?
పెట్టరాదురా, ఆయన పెట్టలేదంటే ఏం నీకు
మేము నలభై రెండు శాతం అడుగుతున్నాం. వాస్తవానికి మా జనాభా ఈ రాష్ట్రంలో అరవై ఐదు శాతం. మీరు గెలిచింది యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు కరెక్ట్ కాదు. మన మిత్రులు యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు అంటున్నారు, కాదు ముప్పై ఆరు.
ఇది మీ పార్టీ సంస్కారం మీ విశారదానికి.
యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు మీరు గెలిచారు, కానీ అంతకుముందు అరవై ఒక శాతం ఉంది.
నేను వెళ్ళిపోయినావు.
మేము ఎందుకు నలభై ఒక శాతం నలభై రెండు శాతానికి ఒప్పుకుంటున్నాం? ఎందుకంటే మీరు ఏదో ప్రామిస్ చేసి కామారెడ్డికి వచ్చారు, ఫిక్సిషన్ ఫిగర్, సరే అదన్నా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ రాజ్యాంగంలో కూడా మనకు ప్రాంతం అంటే ప్రపోర్షనేటివ్ రిజర్వేషన్ లేదు. మాకు కొంచెం మాకు క్లోజ్ చేస్తా, మీ సార్ వస్తున్నారు ఒక ఫైవ్ మినిట్స్. ఇవాళ రాజ్యాంగంలో ప్రపోర్షనేట్ అంటే మన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ లేదు. ఏం చెప్తారంటే తగినంత శాతం లేకపోతే రిజర్వేషన్ ఇవ్వమన్నారు. తగినంత శాతం ఎంత శాతం అని రాయలేదు. దానికే కోర్టులు ఇందరి పేరే యాభై శాతం దాటకూడదు. అందుకే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ జనాభా దామాషా ప్రకారం ఇచ్చి మిగతాది యాభై శాతంలో మిగతాది బీసీలకు ఇవ్వము. అందుకే నైన్టీన్ సెవెంటీ వన్లో ఇక్కడ అనంతరామన్ కమిషన్ ప్రకారం వాళ్ళు ముప్పై శాతం ఇచ్చిండ్రు, కానీ ఇరవై ఐదు శాతం అమలు చేసిండ్రు. ఇరవై ఐదు శాతం బీసీలకు, అప్పుడు పదిహేను శాతం ఎస్సీలకు, ఆరు శాతం ఎస్టీలకు, మొత్తం నలభై ఐదు శాతం ఉంది. నాలుగు శాతం మిగిలితే అది వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు బీసీ కేటగిరీ ఇచ్చింది. సో ఇది ఈ రాష్ట్రంలో జరిగింది. ఇవాళ మనం రాష్ట్ర ఉద్యోగాలను నలభై రెండు శాతం అంటున్నాం, కేంద్రంలో అంటలే. కేంద్రంలో కేవలం ఇరవై ఏడు శాతం. తొంభై మూడు నుంచి ఇప్పటిదాకా కేంద్రంలో అన్ని ప్రైవేట్ అయిపోయిన సంస్థలు, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఇవాళ బీసీలకు శత్రువులు ఎవరంటే ఈ ఆధిపత్య కులాలు, ఈ ఆధిపత్య పార్టీలు. ఇక మూడో దశ మీడియా. ఈ మీడియాలో మన గురించి రాయాలి, మన బీసీల గురించి చెప్పాలి. మన సర్వాయి పాపారాయుడు ఉన్నాడు, వారి చరిత్ర ఎక్కడి నుంచి దొరికిందండి? ఇక్కడ ఇండియాలో ఎక్కడో బ్రిటిష్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ పోతే అక్కడ పుస్తకాలలో ఉంది కానీ ఇండియాలో లేదు. అట్లాంటి బీసీ బహుజన వీరుల చరిత్రలు ఎన్నో ఈ భారతదేశంలో కనుమరుగైంది. ముదిరాజు ఉన్నాడు పండుగ ఆయన, వారి గురించి ఎవరు మాట్లాడతారు, ఎవరికి తెలుసు? సో బీసీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వీరులు ఇవాళ చరిత్రలో కనుమరుగైంది.
సో అది మీడియా తీసుకురాదు, మన పాఠ్య పుస్తకాలలో, మన సినిమాలలో. సో మనకు ఒకవైపు సాంస్కృతిక రంగంలో కూడా బీసీలను అణచివేసింది. ఇవాళ శంకర్ గారు ఉన్నారు ఇక్కడ. వారు two thousand seven nineteen ninety seven two thousand సెవెన్లోనే వారు జయమాల సినిమాలో బీసీలకు బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పి సినిమా తీస్తే వారిని మొత్తం సినిమా ఇండస్ట్రీలో అందరూ. ఇకపోతే సంపద సంపద కూడా అంతా కూడా ఆధిపత్య కులాల చేతిలో ఉంది. ఎట్లనేది ఇంతకుముందు కూడా మన ప్రొఫెసర్ కుమారస్వామి లేదంటే రామ్ షెఫర్డ్ అని చెప్పి మీకు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఇవాళ తెలంగాణలో, భారతదేశంలో రెండు వందల ఎనభై నాలుగు మంది ఒక పదివేల కోట్ల అధిపతులు ఉన్నారు, పదివేల కోట్లకు పైబడి. అందులో భారతదేశంలో రెండు వందల ఎనభై నాలుగు మంది ఉంటే తెలంగాణలో పద్దెనిమిది మంది ఉన్నారు. తెలంగాణ మూడో స్థానం భారతదేశంలో ఈ బిలియనియర్స్ దాంట్లో. ఈ పద్దెనిమిది మందిలో ఒక్కడు కూడా బీసీ ఎస్సీ ఎస్టీ లేడు, అందరూ ఓసీలే ఉన్నారు. ఎట్లా వచ్చిందా మరి? సో మేము మీకు చెప్పేది ఏంటంటే సంపదలో దోషి కేంద్ర నిర్మలా సీతారామన్ గారు కేంద్రంలో ఒక స్టేట్మెంట్ ఇస్తే పదహారు లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రుణమాఫీ జరిగింది. ఊర్లలో పారిశ్రామికవేత్తలు, అందులో బీసీ ఎస్సీ ఎస్టీ ఎంత, బీసీ ఎస్సీల ఎస్సీల షేర్ ఎంత? ఈ రాష్ట్రంలో మన రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చినామన్నారు. మరి బీసీల షేర్ ఎంత అందులో? ఎవరికి పోయిందా ఇరవై ఐదు వేల కోట్లు? మీరందరూ రైతు రుణమాఫీ మీరు అన్నారు, ఓకే మంచిది, ఇవ్వండి. మా బీసీల కింద వచ్చింది అందులో మనం ప్రశ్నిస్తున్నామా? రైతు మనకు ఇది కూడా ఉంది పంట పెట్టుబడి, దాంట్లో కూడా సంవత్సరానికి పన్నెండు వేలు పద్నాలుగు వేల కోట్లు ఇస్తుంది. ఈ భూములు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరికి పోతున్నాయి? సో ఇవన్నీ కూడా మిలియన్ డాలర్ క్వశ్చన్స్. మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే బీసీల వల్ల కేవలం ప్రభుత్వం విసిరి వేసేటువంటి ఎంగిలి మెతుకుల మీద బతకాల్సినటువంటి దుర్భర పరిస్థితి వచ్చింది. మన మీద మామూలుగా బతకొచ్చు యావరేజ్గా, కానీ ఆధిపత్య కులాల చేతిలో మనం ఇంకా చాలా చాలా చులకనగా చూడబడుతుంది. సో అందుకొరకే బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో, తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ సమావేశాలు పెట్టినాం. సో ఇవాళ కామారెడ్డి సభ మన ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వివరించాలి, బీసీలను సంఘటితపరచాలి, సమైక్యపరచాలి, బోధించాలి, రేపు పోరాటం సిద్ధం చేయాలి. అదే మన ముఖ్యమైన ఉద్దేశం. సో మరి ఆ దిశలో మనం ముందుకు పోదాం. ఇంకా కొన్ని విషయాలు విశారదలు కూడా చెప్తారు. సో టైం కూడా అయిపోయింది కాబట్టి నేను ఇంతటితో ఎట్టి పరిస్థితుల్లో మనం రాబోయే కాలంలో ఓసీలకు అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకు మనం ఓటేయద్దు, మన ఓటు మనమే వేసుకుందాం. ఓట్ హమారా సీట్ హమారా, నహీ చలేగా నహీ చలేగా, ఓట్ హమారా సీట్ తుమారా. కాన్షీరామ్ గారి డైలాగ్ మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు విశారదన్ గారు ఉన్నారు. వారు మా మీ అందరికీ సుపరిచితులు, నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా చెప్పాల్సిన అవసరం మాత్రమే లేదు. వారిని తమ సందేశాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నా. బయట ఉన్న వాళ్ళు కూడా అందరూ లోపల రావాల్సిందిగా కోరుతున్నాం.